ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఎవరికైనా మనం నమస్కారం చేస్తే పుణ్యం వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. ధర్మసింధువు ఏం చెప్తుందో మీకు ఈరోజు ఈ షార్ట్ వీడియోలో చెప్తాను. ఎవరైతే అసలు అప్పు చేయకుండా ఉంటారో వారికి నమస్కారం చేస్తే రెండింతల పుణ్యఫలం వస్తుందని చెప్తుంది. అలాగే కరువు సమయంలో, అంటే అసలు వానలు లేవు, కరువు విపరీతంగా ఉంది, ఆ సమయంలో ఎవరైతే అన్నదానం చేస్తారో వారికి నమస్కారం చేయడం వల్ల కూడా మంచి పుణ్యం లభిస్తుంది. అలాగే ముఖ్యంగా మనం పంట పండించామనుకోండి, ఏదైనా వస్తువు అమ్మాము, అమ్మడానికి మనకి కారణమైన వారికి, అంటే పంట పండినప్పుడు ఆ ధనాన్ని ఇప్పించిన వారికి నమస్కారం చేయడం వల్ల కూడా పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ధర్మం కోసం ఎవరైతే పోరాటం చేస్తారో వారికి నమస్కారం చేసిన రెండింతల పుణ్యఫలం వస్తుందని ధర్మసింధు చెప్తుంది. కాబట్టి మీరు నమస్కారం చేసే వ్యక్తికి మీరు పెట్టే నమస్కారం వల్ల కూడా మీకు పుణ్యం లభిస్తుంది అని మన ధర్మశాస్త్రాల్లో చాలా క్లియర్గా ఉంది. ధర్మసింధు నుంచి మీకు మరిన్ని షార్ట్ వీడియోలు మీకు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.